శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భయభవహరం సర్వలోకైకనాథం. వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం శ్రీధరం వందే పశూనాం పతిం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈరోజు తొలి ఏకాదశి, చాలా మహాపర్వకాలమైనటువంటి రోజు. ఇరవై నాలుగు ఏకాదశులలో మొట్టమొదటిది, మొట్టమొదటి పండుగగా కూడా ప్రతీక ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు శివునికి అదేవిధంగా విష్ణుమూర్తికి అభిషేకం చేసి ప్రీత్యర్థం ఆయనను మనం ధ్యానం చేస్తే సర్వాభీష్ట సిద్ధి కూడా కలుగుతుంది. అదేవిధంగా ఈరోజు చాతుర్మాస్య దీక్ష ప్రారంభమైనటువంటి రోజు కూడా. అందుకని షడ్చక్ర సీతారాములు సాలగ్రామ పూజ, సాలగ్రామ తీర్థం, సాలగ్రామ అభిషేకం చాలా ఉత్కృష్టమైనటువంటిది. అందుకని కనీసం మనం అభిషేకం చేయలేకపోయినా దర్శించుకున్నంత మాత్రాన్నే ఈరోజు సర్వ పాపాలు తొలగిపోయి అరిష్టాలు తొలగిపోయి శుభాలు కలుగుతాయి. అందరికీ శుభం భూయాత్. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.